దొనకొండ ప్రజా దర్బార్ కార్యక్రమంలో డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి. ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గ పరిధిలోని దొనకొండ మండలంలో ఈరోజు ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహించిన ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున రైతులు మరియు గ్రామంలో ఉన్న సమస్యల కొరకై అర్జీలు రావడం, వాటిని విని వెంటనే సరిచేయాలని అధికారులకు సూచించి ఈ వేసవి కాలంలో నీటి ఎద్దడి ఉన్న గ్రామాలలో ముందస్తు చర్యలు తీసుకొని తాగునీటి సమస్య లేకుండా చేయాలని వారు ఆదేశించారు. అదేవిధంగా ఎక్కువగా రెవెన్యూ సమస్యలు వస్తున్నాయని వాటిని పరిష్కరించి రైతులకు న్యాయం చేయాలని ఆమె అధికారులను కోరారు. ఈ కార్యక్రమంలో యువ నాయకులు డాక్టర్ లలిత్సాగర్, మండల పార్టీ అధ్యక్షులు నాగులపాటి శివ కోటేశ్వరరావు, నియోజకవర్గ బీసీ సెల్ నాయకులు మోడీ వెంకటేశ్వర్లు, ఎక్స్ జెడ్పీటీసీ రమణ యాదవ్, ప్రస్తుత జెడ్పీటీసీ సుధాకర్ మరియు నియోజకవర్గ నాయకులు దారం సుబ్బారావు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
రావాలా? మరి అధికారులు కూడా మీ సమస్య
ఎందుకు అవన్నీ ఇచ్చేసి దానికి సంబంధించి ప్రూఫ్ ఏమేమి కావాలి ఇక్కడి వాళ్ళకి చేపిస్తాం. అనేది మీకు కావాల్సిన మొత్తం.
ఒక్కొక్కసారి మనం అనుకున్న పని కొంత సమయం పట్టొచ్చు, కొంత డిలే జరగొచ్చు. మనం కొంచెం సహనంగా మన నాయకుడి మీద నమ్మకంతో ఓర్పుతో మనం కూడా వ్యవహరించాలి. ఎందుకంటే రాష్ట్ర అభివృద్ధి కోసం ఆయన పడుతున్న కష్టం మనం అంతా చూస్తున్నాము. గతంలో మనం చూస్తే కొంత సంక్షేమం ఇచ్చారు వైసీపీ వాళ్ళు, కానీ ఎంతో మంది అర్హులకు సంక్షేమం రావట్లేదు. అర్హులకు సంక్షేమం ఇచ్చే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది. ప్రజలందరికీ సంక్షేమం అందేలాగా కూటమి ప్రభుత్వం చూస్తుంది. ఎందుకంటే సంక్షేమం ఒక్కటే మనకి సరిపోదు, అభివృద్ధి కూడా ఉండాలి. ఇంట్లో పెద్దవాళ్ళకి పెన్షన్ వస్తుంది, కానీ పిల్లలకి రేపు పిల్లలు కూడా దాని మీద ఆధారపడాలి అంటే అది కరెక్ట్ కాదు. మంచి స్కూళ్ళు రావాలి, కాలేజీలు రావాలి, పరిశ్రమలు రావాలి, ఉద్యోగాలు చేసుకోవాలి, వలసలు వెళ్లకుండా ఉండాలి అంటే అది కేవలం మన టీడీపీ ప్రభుత్వంతోనే సాధ్యమవుతుంది. సంక్షేమ అభివృద్ధి ఇస్తూనే అట్లాగే ప్రజలకి అండగా వారి సమస్యల మీద దృష్టి పెట్టాలనే ఆలోచనతో లోకేష్ గారు కొన్ని వేల అర్జీలను స్వీకరించి వాటి సమస్యలను తీరుస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు నియోజకవర్గం పరిధిలో కూడా ఇలా ప్రజా దర్బార్ ఏర్పాటు చేయటం చాలా సంతోషంగా ఉంది. ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అట్లాగే ఇక్కడ ఉన్న ఎంఆర్ఓ అధికారులకు అందరికీ నాదొకటే విజ్ఞప్తి, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నవన్నీ తక్షణమే తీర్చండి. ప్రజలను ఆఫీసుల చుట్టూ మాత్రం తిప్పించుకోవద్దు. తక్షణమే వారికి సహాయం చేయాలి. కొంచెం సమయం పట్టే సమస్యలు ఉంటే వారికి అది వివరించి మళ్ళీ ఇంత సమయం ఇచ్చి మళ్ళీ వాళ్ళని రమ్మని చెప్పి వాళ్ళకి పూర్తిగా సహకరించమని నేను ఇక్కడ మీ అందరికీ కోరుకుంటున్నాను. ఇక్కడికి వచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.